నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో నీరుకొండ రిజర్వాయర్ని పనుల్ని పరిశీలనగా చూద్దాం. అమరావతి రాజధానిలో పెద్దదైన రిజర్వాయర్గా ఈ రిజర్వాయర్ పనులు ఈ విధంగా వేగవంతంగా చేస్తున్నారు చూడండి. నీరుకొండ ఈ శివారు ప్రాంతంలో రిజర్వాయర్ పనులు దాదాపుగా 450 ఎకరాల కెపాసిటీ 0.4 టీఎంసీలు, 450 ఎకరాల్లో 0.4 టీఎంసీ కెపాసిటీ ఉన్న పెద్ద రిజర్వాయరు అమరావతి రాజధానిలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ప్రక్కగా నీరుకొండలో మనం చూస్తున్నాం. వరద నీటిని, వాన నీటిని నిల్వ చేయటానికి, సాగునీరు, త్రాగునీరు కోసం నిల్వ ఉంచడానికి ఈ రిజర్వాయరు ఎంతగానో ఉపకరిస్తుందనే చెప్పాలి. రాజధానిలో 3 చోట్ల ఈ రిజర్వాయర్ పనులు చేస్తున్నారు. శాఖమూరు 50 ఎకరాలు, పెనుమాకలో 197 ఎకరాలు, ఇప్పుడు మనం చూస్తున్న ఈ నీరుకొండలో 450 ఎకరాల మేర రిజర్వాయర్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. పెద్ద పెద్ద ప్రొక్లైన్తో, మిషనరీతో ఈ విధంగా మట్టిని పూడికితీత కార్యక్రమాలు చేస్తున్నారు చూడండి. గతంలో వాటర్ ఉండటం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఇప్పుడు వేగవంతం చేశారు పనులు. కొండవీటి వాగు రిజర్వాయర్ పనులు మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో కొండవీటి వాగు విస్తరణ పనులు, పాలవాగు విస్తరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. శాఖమూరు సెంట్రల్ పార్కు కూడా అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా మనం చూస్తున్న ఈ నీరుకొండ రిజర్వాయర్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇటువైపుగా వచ్చే కొండవీటి వాగుని అటుగా మళ్లించారు, అంటే పనుల కోసం ఇటుగా మళ్లించారనమాట. ఈ విధంగా అమరావతి రాజధానిలో గతం కంటే మిన్నగా పనుల్ని జెట్ స్పీడ్లో వేగవంతం చేస్తున్నారనే చెప్పాలి. ఈ కొండవీటి వాగు వరద ముంపుని నివారించేందుకు గాను, అయితే ఇక్కడ ప్రజల అవసరాలకు కూడా సాగునీరు కోసం ఇక్కడ స్టోర్ చేస్తారనమాట. ఇక్కడ మిగిలిన వాటర్ని అటుగా పంపిస్తారు, అంటే పెనుమాక వైపు వెళ్తుంది. శాఖమూరు నుంచి ఇటు వచ్చి ఇటు నుంచి పెనుమాక వైపుగా పంపిస్తారు. పెనుమాక నుంచి కృష్ణానదికి పంపిణీ చేస్తారనమాట. అంటే రాజధాని ప్రాంతం శాఖమూరు నుంచి నీరుకొండ రిజర్వాయరు, నీరుకొండ నుంచి పెనుమాక రిజర్వాయరు, ఇటు నుంచి ఉండవల్లి సమీపంలో కృష్ణానది దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కృష్ణానదిలోకి పంపిణీ చేస్తారన్నమాట మిగిలిన వాటర్ని.
నీరుకొండ రిజర్వాయరు పెద్దదైన రిజర్వాయర్ మనం చూస్తున్నాం. భారీ యంత్రాల సహాయంతో మట్టి పూడికతీత కార్యక్రమం చేస్తున్నారు. డీఫ్ ఎగ్జామినేషన్ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ విధంగా స్టోరేజ్ పరంగా పెద్దదైన రిజర్వాయర్ అని చెప్పచ్చు. డీవాటరింగ్ సిస్టమ్ కూడా చేస్తున్నారు. ఈ ప్రక్కగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉందన్నమాట. నీరుకొండకి ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది విద్యార్థులు ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వస్తూ ఉంటారు. ఈ ప్రక్కగా నీరుకొండ ఉండటం, నీరుకొండ మీద అన్న నందమూరి తారక రామారావు గారి పెద్దదైన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. భవిష్యత్తులో అమరావతి రాజధానిలో గ్రామాలందరూ చూసే విధంగా భారీ విగ్రహాన్ని నీరుకొండ మీద ఏర్పాటు చేస్తారు. ఇటువైపుగా రిజర్వాయర్ అభివృద్ధి చేస్తారు. కొండ మీద ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ ప్రక్కనే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉండటం నీరుకొండ అదృష్టంగా చెప్పొచ్చు. చూడండి, ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, పెద్దదైన యూనివర్సిటీ. అమరావతి రాజధానిలో త్వరితగతిన అభివృద్ధి చెందుతున్న విద్యా సంస్థగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీని పేర్కోవచ్చు అనమాట. నీరుకొండ రిజర్వాయరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అమరావతి అభివృద్ధి గురించి, ప్రగతి ఫలాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి, రోడ్ల అభివృద్ధి గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నీరుకొండ రిజర్వాయర్ పనులు ఈ విధంగా నీటిని అటుగా మరల్చి పూడికతీత కార్యక్రమం వేగవంతంగా చేస్తున్నారు. నీటిని ప్రక్కగా అటుగా కలుపుతున్నారన్నమాట. నీరుకొండ రిజర్వాయర్ పనులు వేగవంతం చేస్తున్నారు. షిఫ్ట్ వారీగా ఇక్కడ కార్మికులు ఈ నీరుకొండ రిజర్వాయర్ పనుల్లో నిమగ్నమయ్యారు చూడండి. కొండవీటి వాగు ఇటుగా వెళ్తుందన్నమాట. ఈ కొండవీటి వాగు నీరుకొండ రిజర్వాయరు ఈ విధంగా మనం చూస్తున్నాం. కొండవీటి వాగు రిజర్వాయర్ పనులు అన్నమాట ఇవన్నీ నీరుకొండలో చూస్తున్నాం. భారీ యంత్రాల సహకారంతో ఈ విధంగా పూడిక తీస్తున్నారు. అటుగా వాటర్ ఉంటే ఆ వాటర్ని ఇటుగా మరుస్తున్నారు చూడండి. పంపింగ్ సిస్టమ్ ద్వారా ఇటువైపు పంపిణీ చేస్తున్నారు. ఈ మొత్తాన్ని ఇటుగా పంపిణీ చేసేస్తున్నారు. ఇదంతా నీరుకొండ. నీరుకొండలో కొండవీటి వాగును మనం చూస్తున్నాం. దూరంగా కనిపించేది నీరుకొండ, ఇది కొండవీటి వాగు అనమాట. పల్నాడు నుండి ఈ కొండవీటి వాగు వస్తుందన్నమాట. పల్నాడు నుంచి అమరావతి రాజధానుల మీదుగా కృష్ణానదిలో కలిసేదే కొండవీటి వాగు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ బిల్డింగ్స్ చూస్తున్నాం దూరంగా.
అన్ని రంగాల్లో కూడా భవిష్యత్తులో నీరుకొండ అభివృద్ధి చెందే దిశగా మనం చూడొచ్చు. నీరుకొండ మీద అన్న ఎన్టీఆర్ గారి విగ్రహం ఏర్పాటు చేయడం, అక్కడ ఎన్టీఆర్ గారి చరిత్ర, గ్రంథాలయం, పార్కు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ఆ చూసే కొండ మీద విగ్రహాన్ని నెలకొల్పినట్లయితే రాజధానిలో అన్ని గ్రామాలకు కూడా విగ్రహం కనిపించే విధంగా భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. అది ఇక్కడ ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. ఈ కొండ ప్రక్కకి వెళ్తే పెద్దపరం వెళ్ళిపోవచ్చు, నీరుకొండ నుంచి పెద్దపరం వెళ్ళిపోవచ్చు. ఇటువైపుగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో కొండవీటి వాగు రిజర్వాయర్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. నీరుకొండ రిజర్వాయర్ ఇదంతా త్వరితగతిన నిర్మాణాల కోసం ప్రత్యేక శ్రద్ధతో షిఫ్ట్ల వారీగా పనులు చేస్తున్నారు కార్మికులు. భారీ యంత్రాల సహాయంతో పూడికతీత కార్యక్రమాలు చేస్తున్నారు. కొండవీటి వాగు నీరుకొండ రిజర్వాయరు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రాజధాని విశేషాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నీరుకొండలో కొండవీటి వాగు మనం చూస్తున్నాం. సుదూర ప్రాంతాల నుంచి కొండవీటి వాగు ఇలా చిన్నగా వస్తుంది. దీన్ని స్టోరేజీ చేస్తారు ఈ ప్రాంతంలో. ఈ రిజర్వాయర్లో స్టోరేజీ చేసినట్లయితే భవిష్యత్తులో అమరావతి రాజధానికి ఎలాంటి నీటి ఇబ్బంది ఉండకుండా స్టోర్ చేసి మిగిలిన వాటర్ని పెనుమాక వైపుగా పంపిణీ చేస్తారు. ఈ రిజర్వాయర్ వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఈ కొండ మీద అన్న ఎన్టీఆర్ గారి విగ్రహం ఏర్పాటు చేసి ఒక పార్క్ ఏర్పాటు చేసినట్లయితే ఎంతో బాగుంటుందని అమరావతి రాజధాని వాసులు ఆశగా ఎదురు చూస్తున్నారు.